గోమాత సురేష్ గారు, జనరల్గా మానసిక రోగాలు అనేవి వేటి కారణాల వల్ల వస్తాయి? ఇప్పుడు మీరు చెప్పారు షుగర్ అనేది థింకింగ్ ఎక్కువ చేయడం వల్ల వస్తుంది.
ఆలోచన.
ఆ థింకింగ్ని కంట్రోల్ చేసుకోలేకపోతే బీపీ వస్తుంది.
<laughs> అంతే.
ఇవన్నీ కంట్రోల్ చేసుకోకపోతే ఆటోమేటిక్గా థైరాయిడ్ కూడా వచ్చేస్తుంది.
అవన్నీ వస్తాయి.
సో వీటికి ఒకదానితో ఒకటి ఇంటర్లింక్ అప్పే ఉంది. అన్నిటికీ కారణం ఆలోచనలు. ఈ ఆలోచనలు కంట్రోల్ చేసుకోవడం ఎలా?
ఆలోచన. నేను మరొకసారి చెప్తున్నా, ఆలోచనలు ఏనాడు కూడా కంట్రోల్ చేసుకోవద్దు.
ఓకే.
అసలు కంట్రోల్ చేసుకుంటే ఇంకా ఎక్కువ పెద్ద ఒక పాము ఉంది, అదొక ఆలోచన. సో పాముని ఎప్పుడైతే తొక్కి పెట్టామనుకోండి, అది ఎప్పుడైనా మీరు కాలు తీయగానే అది కాటేస్తుంది. సో అంత రెడీగా ఉంటుంది ఆలోచన. అంటే ఒకటి అంటే let them continue అండి. ఒక మీరు అన్నట్టు ఏంటంటే సమాజంలో బతకాలి, దానికి డబ్బు కంపల్సరీ కావాలి.
అవును.
సో ఇలాంటప్పుడు ఏం చేయాలి, ధర్మబద్ధంగా వెళ్ళినోడికి ఏంటంటే ఎప్పుడూ కష్టాలే, ఎప్పుడు కష్టాలు, అది ఎప్పుడూ ఉంటాయి. అంటే నీతి నిజాయితీగా నేను డబ్బులు సంపాదించాలనుకున్నప్పుడు అది ఎప్పుడు ఇబ్బందులు పడుతుంటాయి. ఇంట్లో వాడిని ఫస్ట్ సాటిస్ఫై చేయలేడు. సరే ఏదో ఒక 10 రూపాయలు తయారైంది, ఒక 50 రూపాయలకి అమ్ముతున్నాం అంటే చాలా, మిగిలిన 40 రూపాయలతోనో లేకపోతే దాని డిస్కౌంట్లు ఇచ్చైనా బతుకుతాను అనేవాడికి ఇబ్బంది ఉండదు. 10 రూపాయలని 1000 రూపాయలు అమ్మేస్తే అలాంటప్పుడే ప్రాబ్లమ్స్. ఆ ఒక్క టెన్షన్ ఏదైతే ఉందో, ఈ 990 అనే టెన్షన్ మన బుర్ర మీద ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు వచ్చే పెద్ద రోగాలు ఏంటంటే ఓవర్ చేసుకోవడం వల్ల Heart problems వస్తున్నాయి. సో మీరు కావాలంటే గమనించండి, శరీరం బాగా పరిచయం అంటే చెయ్యాలనిపిస్తుంది, లేకపోతే పరిగెట్టాలనిపిస్తుంది, కానీ కూర్చుంటుంది. మనసు చేయలేదు, కానీ ఆలోచనలు ఎక్కువ అయిపోతాయి. మనసు ఊరుకోకుండా ఎక్కువ తయారవుతున్నప్పుడు ప్యారలైజ్లు జరిగిపోతాయి. చాలామంది ఇంట్లో ఈ Peralsysis వచ్చినప్పుడు చూడండి, ఇంట్లో ఏదో గొడవ ఉంటుంది, కొట్టుకోవాలనుకుంటారు కానీ కొట్టరు, ఆగిపోతారు. ఓవర్ తిట్టుకుంటారు, బాగా తిట్టుకొని అదే ఆలోచనలతో నీకు అది చేశాను ఇది చేశానంటే రాత్రి రాత్రి ప్యారలైజ్లు అయిపోతాయి. సో ఇలాంటివి జరుగుతున్నాయి.
ఓకే.
లేకపోతే ఇందాక చెప్పుకున్నాం ఏంటంటే ఈ రిచువల్స్లో, హై రిచువల్స్లో ఏమైపోతుందో, స్వర్గం ఏంటి నరకం ఏంటి ఇట్లా ఆలోచించి దానివల్ల ఆలోచనే వీటివన్నీ ఏమైపోతుందో, ఈ శివుడు ఈ మంత్ చేయకపోతే ఏమైపోతుందో అని విపరీతం దీంట్లో వాళ్ళకి వచ్చేది కూడా ఈ చాలా వరకు Heart problems వస్తున్నాయి. లేకపోతే బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చేస్తున్నాయి, ఉపవాసాలు ఉంటారు, దాని మీద ఇంకా వచ్చి ఎక్కువ నీరసించిపోతుంది, కిడ్నీ లివర్లు రెండు పాడైపోతున్నాయి. సో దీని తర్వాత ద్వేషం, నాకు ముందు అనుకున్నాం, ద్వేషం వస్తున్నప్పుడు కంపల్సరీ డయాబెటిక్ వచ్చేస్తుంది. డయాబెటిక్ వచ్చిందని ఇమీడియట్గా అయ్యో నాకు డయాబెటిక్ వచ్చిందని ఈ సిస్టాన్ని యాక్సెప్ట్ చెయ్యం, ఇమీడియట్గా ఏమొస్తుంది, బీపీ వచ్చేస్తుంది. ఈ రెండింటికి మందులు ఎప్పుడైతే రెగ్యులర్గా స్టార్ట్ చేస్తాం అనుకోండి, లివర్ పాడైపోతుంది. అంటే ఒక 10 సంవత్సరాల్లో ఇవన్నీ జరుగుతాయి, పెద్ద విషయం కాదు పోవడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డయాబెటిక్ వచ్చింది, రిపోర్ట్స్ వచ్చినాయి. అన్ఫార్చునేట్లీ మనం రిపోర్ట్ తీసుకున్నాం. రిపోర్ట్ అంటే చాలామంది చెప్తున్నారు, అంటే కరెక్ట్ అయిన డాక్టర్ ఎవడైతే ఉన్నాడో రిపోర్ట్లు చెప్పడం, రిపోర్ట్ అనే అవసరం లేదు. సో రిపోర్ట్స్ ఎప్పుడైతే కోరుండి ఊరికే ఖాళీగా ఉన్నప్పుడు రిపోర్ట్స్ తీసుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే కోరుండి తెచ్చుకున్నట్టు. ఎవరికి Health బాగాలేదు, ఎవరి మనసులు బాగాలేవు, ఎవరో సూది గుచ్చితే ఎవరికైనా భయం వేస్తుంది, బాధేస్తుంది. సో నువ్వు నొక్కగానే నాకేమొస్తుంది, శరీరంలో ఒకసారి బాధలన్నీ స్టార్ట్ అవుతాయి, రైట్? దాన్ని ఇంకా ఎత్తి తాగుకోవడం అనమాట.
ఓకే.
దానివల్ల రిపోర్ట్స్లో ఒక తేడా వచ్చిందండి. ఫర్ అన్ఫార్చునేట్లీ షుగర్ అని అటాక్ అయిందని వచ్చింది. First of all accept it.
ఏ ప్రాబ్లం అయినా వచ్చిందంటే యాక్సెప్ట్ చేయాలి. ఓ ఎందుకు వచ్చిందని రీజన్స్ కనిపెట్టాం అనుకోండి, లైఫ్లో మళ్ళీ అది రాదు, రైట్? మనం ఫస్ట్ సొల్యూషన్ ఆలోచించాం అనుకోండి, what next అంటే ఇప్పుడు ఏంటి, పిఎంసీలు ఎవరు చూడాలి, రైట్? సురేష్ చెప్పింది చూడాలా, ఇంకెవరు చెప్పింది చూడాలా అంటే డయాబెటిక్ కోసం అలాంటి ఆలోచించకూడదు. ఫస్ట్ ఓహో ఇన్ని రోజులు నేను బాగా తీపి ఎక్కువ తినేసాను, లేకపోతే నా దాని తగ్గట్టు ఏందేమైంది, ఇది మనసుగా శరీరానిగా ఆలోచిస్తే ఏవేవి తినకూడదు అప్పుడు మీకు చెప్తుంది శరీరమే. సో ఇది తింటున్నప్పుడు బాడీ పేకులు అన్నీ స్టార్ట్ అవుతున్నాయి, వద్దు అని చెప్పినప్పుడు ఆపేయాలి. షుగర్ తినడం వల్లే కదా, ఎక్కువ తినడం వల్లే కదా వచ్చింది, లేకపోతే ఓవర్ కొలెస్ట్రాల్ ఉండడం వల్లే కదా వచ్చింది. సో మానుకుంటే అప్పుడు సొల్యూషన్స్ వస్తాయి.